ఈ దీపావళి సందర్భంగా ఈ పండుగల సందర్భంగా ప్రజలందరికీ ఒక ముఖ్య విజ్ఞప్తి మీ దగ్గర ఏదైనా టపాకాయలు తయారీ చేసే వాళ్ళు సరైన జాగ్రత్తలు తీసుకోకపోయినా ఈ టపాకాయల్ని అనుమతి లేకుండా ఇళ్ల సముదాయాలు ఉన్న ప్లేసుల్లో తీసుకొచ్చి వాటిని నిల్వపరిచిన మనము రీసెంట్గా కూడా చూసాము ఏలూరు జిల్లాలోనే పోయిన దీపావళి సందర్భంగా ఈ ఉల్లిపాయ బాంబుల్ని ఒడిలో పెట్టుకొని బైక్లో తీసుకెళ్ళి ఆ ప్రెషర్ ద్వారా టక్కన పేలిపోయి ఇద్దరు మృతి చెందారు ఇట్లాంటి ఘటనలను మనము జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనకి ఎంతైనా ఉంది మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా షాపుల్లో కానీ వాళ్ళ ఇళ్లలో కానీ ఇట్లాంటి టపాకాయల్ని కానీ భద్రపరిచి మీ భద్రతకి కూడా భంగం కలిగించేలాగా ఉన్నట్లు ఉంటే ఇమీడియట్లీ మీరు వన్ వన్ టూకి ఫోన్ చేయండి మా పోలీస్ వాట్సాప్ నెంబర్కి కూడా మీరు ఫిర్యాదు చేయండి ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోబడతాయి అంతేకాకుండా మీ భద్రత కూడా బాగుంటుంది దానివల్ల ఈ దీపావళి అందరికీ వెలుగులు పంచాలి సుఖాలని పంచాలి అంతేకాని కష్టాలని కొంతుకోకూడదు థ్యాంక్ యూ